నైన్టీన్ ఫిఫ్టీస్ లో, అంటే అప్పుడు nehru గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉండేవారు. వారికి ఒక లగ్జరీ హ్యాబిట్ ఒకటి ఉండేది. ఏంటంటే five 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 triple five brand cigarettes తాగే అలవాటు ఒకటి ఉండేది.
హ్మ్.
అది వారు ఒకప్పుడు భోపాల్ వెళ్ళినప్పుడు అక్కడ ఏర్పాట్లు చేసేటప్పుడు రాజ్ భవన్ స్టాఫ్ వాళ్ళు ఈ బ్రాండ్ లేదే, ఈ సిగరెట్ బ్రాండ్స్ మిస్ అయిపోయింది అని వాళ్ళకి అర్థమైన తర్వాత అప్పుడు ఏం చేశారంటే ఈ ఐఏఎఫ్ స్పెషల్ ఐఏఎఫ్ ప్లేన్ ని ఇందోర్ కి పంపించి ఇందోర్ నుంచి దీన్ని తెప్పించారు.
హ్మ్. హ్మ్. ఏది ఓన్లీ ఆ సిగరెట్ల కోసం?
ఈ సిగరెట్ సిగరెట్ల గురించి, త్రిపుల్ ఫైవ్ బ్రాండ్ సిగరెట్ల గురించి భోపాల్ నుంచి ఇందోర్ కి ఆ ప్లేన్ ని పంపించి nehru గారు వస్తున్నారని చెప్పి తెప్పించారు.
హ్మ్.
This is a documented fact.
Documented fact, అవునా?
Yes yes it's a documented fact.
హ్మ్.
మీరు official Madhya Pradesh Raj Bhavan website or records లో ఉంటే this is a documented fact.
హ్మ్. Okay.
అంటే మీరు చూడాల్సింది ఏంటంటే ఎలా మన డిఫెన్స్ ఫోర్స్ ని ఏదో వాళ్ళ పర్సనల్ లగ్జరీ గురించి నేషనల్ డ్యూటీ కంటే పర్సనల్ లగ్జరీకి ఎలా వాడుకుంటున్నారు.
హ్మ్. ప్రభుత్వ యంత్రాంగం అని కూడా అనొచ్చు. డిఫెన్స్ అండ్ ప్రభుత్వ యంత్రాంగం బోత్.
ఎస్ ఎస్ ప్రభుత్వ యంత్రాంగం మోస్ట్లీ మనకి nineteen sixty two Chinese war జరిగినప్పుడు దాని హిస్టరీ కూడా వెళ్తే, ఒకవేళ మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఆ సమయానికి అక్కడ చేరుకుని ఉంటే మనకు అంతటి ఘోర పరాజయం మనకు పాలయ్యే వాళ్ళం కాదంటారు. అంటే వీళ్ళు సిగరెట్లు తెచ్చుకోవడానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాడారు.
హ్మ్. హ్మ్.
కానీ మనకి ఎప్పుడైతే చైనాతో మనకు వారు జరుగుతోందో అప్పుడు మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ని వాళ్ళు ఉపయోగపరచడానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు.